Praise the lord అండి. చూస్తూ ఉన్నారు కదా ఇల్లు. ఇల్లు ఎవరిది అనుకున్నారు? The pastor Lazar గారి ఇల్లు ఇది. చూడండి. ఎస్, ఇదే మన పాస్టర్ లాజర్ గారి గృహం. చిన్న గది. అప్పుడప్పుడు పాములు కూడా దర్శిస్తూ ఉంటాయి, కానీ దేవుని కృప వల్ల ఏ హాని కూడా అవి వారికి చేయవు. సో చిన్న గృహము, చిన్న గృహంలో పాస్టర్ లార్ గారు లాజర్ గారు నివసిస్తూ దేవుని పరిచర్య చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేయండి, ప్రేయర్ చేయండి వారి గురించి, వారి కుటుంబం గురించి, అదేవిధంగా వారు చేస్తున్న పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ఇదిగోండి, ఒకటే గది. ఆ గదిలో ఉన్న సామాన్లు. సో ఇదే పాస్టర్ గారి ఇల్లు. పాస్టర్ గారు ఉంటా Savara ప్రాంతంలోని Savara జాతిలోంచి వచ్చిన ఒక అద్భుత యవన సేవకులు అండి. టంగురుపుట్టు ప్రాంతానికి చెందిన యవన సేవకులు లాజర్ గారు గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ సేవకుని జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన కార్యాన్ని ఈరోజు ఆయన మాటల్లోనే విందాం. దేవుడు చేసిన మేలను ఆయన చెప్పబోతూ ఉన్నారు. సో లాజర్ గారిని చూపిస్తాను చూడండి. లాజర్ గారు వందనాలండి.
వందనాలు.
లాజర్ గారు చెప్పండి, మీ లైఫ్లో దేవుడు చేసిన అద్భుతమైన శ్రేష్టమైన కార్యం ఒకటి చెప్పండి.
దేవుడు నా యొక్క జీవితంలో చేసిన మేలును బట్టి జ్ఞాపకం చేసుకుంటాను, అంటే మాట్లాడుతున్నా. అంటే మొదట్లో మా తల్లిదండ్రులు నాకు కూడా తెలియదు నిజమైన దేవుడు ఎవరో ప్రభువు ఎవరో నాకు తెలియదు. అయినప్పటి నుండి మా తల్లిదండ్రులు ఏ మనసుతో వారు నమ్ముకోరని నిజంగా ఏ విధంగా రచింపబడ్డారు నాకైతే తెలియదు చిన్న వయసులో ఉన్నప్పుడు. అయితే వారు నమ్ముకున్న తర్వాత రచింపబడిన తర్వాత నేను పాటలు అంటే సాంగ్స్ అంటే చాలా ఇష్టము. అయితే ఆ విధంగా ఆ సాంగ్స్ ద్వారా ఇదయ్యి దేవుని ప్రభువులో నమ్ముకుంటంత రక్షింపబడిన తర్వాత చిన్న టైంలో అయితే ఒకటి దేవుడు నా యొక్క జీవితంలో మేలు చేసింది ఏంటంటే, ఇంట్లోనే నడుస్తూ ఉంటే పడిపోయాను. జారిపోయి పడిపోగానే తలకి దెబ్బ తగలడము, అక్కడ నుండి మరి ఆ హెడ్ఏక్ అనేది ఏర్పడింది. ఏంటని ప్రాబ్లం అనేసి స్కానింగ్ చేసి తీసిన తర్వాత బ్రెయిన్లో ప్రాబ్లం ఉందని చెప్పారు. వెంటనే శ్రీకాకుళం వెళ్ళాము. శ్రీకాకుళము అక్కడ చూడకపోతే వెంటనే వైజాగ్ కేజీహెచ్లో మాకు పంపించడం జరిగింది. ఆ విధంగా నేను బతుకుతాను బతుకును అనేసి దిగులుతో బెంగతో కన్నీళ్ళతో చాలా బాధపడ్డాను. అయితే లోనికి వెళ్ళిన తర్వాత నాకేం జరిగిందో నాకు గుర్తులేదు. ఎందుకంటే మత్తు ఇంజక్షన్ వేయడము, కోమాలో వెళ్ళిపోయాను. కోమాలో వెళ్ళిపోయి లోన కూడా గొట్టము వేసారు, ఎలాగ వేసారు నాకు తెలియదు. అయితే మూడు రోజులు మూడు దినాలు నేను ఐసీలో కోమాలో వెళ్ళిపోయాను. ఆ తర్వాతన మెల్లమెల్లగా ఆకలేస్తుంటున్నప్పుడు మెల్లమెల్లగా నేను కోమాల నుండి బయటకు వచ్చాను. ఆ విధంగా దేవుని స్తోత్రం, దేవుని మేలు బట్టి నేను నేను చాలా సంతోషపడుతున్నాను. వచ్చింది.
దేవునికి స్తోత్రం. చూశారు కదండి, ఇప్పటి వరకు పాస్టర్ లాజర్ గారు తన అద్భుతమైన సాక్ష్యం చెప్పి ఉన్నారు.
హల్లెలూయా.
చూసారు కదా, ప్రమాదవశాత్తు ఇంటికాడ పడినప్పుడు తలకి గాయమైనప్పుడు సో హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. సో అలా ఆపరేషన్ చేయడానికి తన దగ్గర స్తోమత లేకపోయినా దేవుడు కృప చూపించాడు. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్ ఆపరేషన్ చేయడానికి ఆ లోనకు తీసుకెళ్ళిన తర్వాత ఆ తర్వాత ఆపరేషన్ చేయడం జరిగింది. అదంతా కూడా ఒక భయంకరమైన సన్నివేశం. అయితే బ్రతుకుతాడో లేదనే నమ్మకం కూడా ఆయనకి లేదు. అదేవిధంగా డాక్టర్ గారు కూడా చెప్పారు, అవకాశాలు మాత్రం చాలా తక్కువ అని చెప్పేసి. అయినప్పటికీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ చేస్తున్న ప్రార్థన, మరి ప్రాముఖ్యంగా తన భార్య అయినటువంటి తన సాటి అయిన సహాయం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతంగా ఆ ప్రార్థన విని చక్కగా ఈరోజు మన మధ్యలో సజీవంగా దేవుడు నిలబెట్టడం జరిగింది. ఒక అద్భుతమైన సాక్ష్యం అండి. యవన జీవితంలో యవన సేవకుడు తన యవన జీవితాన్ని సేవకు అర్పించుకొని ఒక అద్భుతమైన పరిచర్య చేస్తున్న లాజర్ గారిని బట్టి అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. సో తన జీవితంలో జరిగిన అనుభవం ద్వారా ఒక పాఠం మాత్రం మనం నేర్చుకోవచ్చు అండి. ఏంటంటే ఈరోజు ఒక సేవకుని జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక సమస్య అయితే ఉంటుంది. అయితే ఆ సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యతో కృంగిపోక దేవునికి అప్పచెప్పినప్పుడు ఆ సమస్య నుంచి విడుదల పొందుకున్నప్పుడు ఈరోజు ఆయన సజీవంగా ఉండి ఎంతోమంది జీవితాల్లో ఆదర్శవంతంగా కనపడతా ఉన్నాడు. దేవుడు చేసిన మేలు కావచ్చు, ఉపకారం కావచ్చు, ఎంత గొప్పదండి. ఈరోజు బ్రదర్ లాజర్ గారు తన్నుడితోనే చెప్తా ఉన్నాడు, ఈరోజు నేను బ్రతికున్నానంటే, నేను బ్రతికి ఉన్నానంటే దానికి కారణం ప్రభువే అంటున్నారు. ఎస్, మన దేవుడు తన చేతిలో ఒక అద్భుతమైన బాధ్యత అప్పగించి ఉన్నాడు, ఒక అద్భుతమైన పరిచర్య. దాన్ని ఖచ్చితంగా కడ వరకు నమ్మకంగా చేయాలనే ఉద్దేశం తనకుంది. కాబట్టి అద్భుతంగా దేవుడు ఆయుష్ను పొడిగించడం జరిగింది. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు మీ జీవితంలో కూడా ఏదైనా సమస్య ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆ సమస్య నుంచి విడిపించి మీ సేవను, మీరు చేస్తున్న పరిచర్యను దేవుడు అత్యధికంగా దీవించునుగాక.